అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్ళు నిర్మించి ఇవ్వడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. పేద బలహీన వర్గాల ఇంటి కలను నిజం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టింది. మొదటి విడతగా అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి నిర్మాణాలను చేపట్టామని బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి అన్నారు. బోధన్ మండల పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వం నిర్మించిన రెండు పడకల గదుల ఇళ్లు పొందిన లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లు నిర్మించుకునే విధంగా ఏర్పాటు చేస్తామని బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి అన్నారు. శనివారం బోధన్ మండలంలోని అమ్దాపూర్ గ్రామంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేశారు. వీటికి సంబంధించిన ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పట్టాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించుకునే విధంగా ఏర్పాటు చేస్తామన్నారు. మండలంలో ఇందిరమ్మ ఇళ్లు మూడు వేల ఐదు వందల మంది లబ్ధిదారులకు ఇళ్లు నిర్మించుకుంటున్నారని సుదర్శన్ రెడ్డి అన్నారు. ఇళ్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం సహకరిస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి కుటుంబానికి ఇల్లు నిర్మించి ఇస్తామని ఐదు లక్షల రూపాయలు చేస్తున్నట్లు వివరించారు. గత ప్రభుత్వ హయాంలో పేద ప్రజలకు ఇళ్లు నిర్మించి ఇవ్వడంలో పూర్తి నిర్లక్ష్యం వహించారని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Vithal, market committee chairman Shankar, vice chairman Vasanth, P C C delegate Gangashankar, Bodhan మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటారు చాకలి మంగ, చాకలి అట్లనే వదిలేసిన ఇల్లు అట్లా ఉన్నందున మన గౌరవ శాసనసభ్యులు అమ్దాపూర్ గ్రామానికి విచ్చేసినప్పుడు అక్కడ ప్రజల కోరిక మేరకు ఆ డబుల్ బెడ్రూమ్లను చూడడం జరిగింది. ఆ వాటిని వెంటనే పంచేయాల, పేదలకు, అతి అత్యంత పేదలకైనా ఇల్లు లేని వాళ్ళకు పంచాలనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో సబ్ కలెక్టర్ గారికి సూచిస్తే సబ్ కలెక్టర్ గారు ఏదే మరియు గ్రామస్తులందరూ కలిసి పూర్తిగా ఏదైతే పేదరికంలో ఉన్న మహిళలకు ఇది డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వాలా, మళ్ళా గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో సబ్ కలెక్టర్ గారు మరి గ్రామస్తులందరూ కలిసి నిర్ణయించి ఈ లిస్టు తయారు చేయడం జరిగింది. అందరి ఆమోదంతో మీ అందరికీ ఈ రోజు గౌరవ శాసనసభ్యులు సుదర్శన్.